Nellore నగరంలోని రెయిన్ థియేటర్లో nellore కు చెందిన నిర్మాత అల్లాబక్షు నటించి నిర్మించిన కావేరి సినిమా ప్రేక్షకుల మన్ననలు పొందింది. సినిమాలో ఆద్యంతం సస్పెన్స్తో ఉందని, సినిమా చివరి భాగంలో ట్విస్ట్ అద్భుతంగా ఉందని, అల్లాబక్షు నటన చాలా బాగుందని ప్రేక్షకులు తమ అభిప్రాయాన్ని తెలిపారు. ఈ సందర్భంగా ఈ చిత్రంలో నటించిన నటీనటులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా nellore కు చెందిన 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇటువంటి మంచి చిత్రాన్ని నిర్మించిన అల్లాబక్షకు శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో మరిన్ని సినిమాలను నిర్మించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిత్రంలో నటీనటులు, సాంకేతిక సిబ్బంది, ప్రేక్షకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను మీ రావూరు వెంకట్. ఈరోజు ఇరు రాష్ట్రాల్లో రిలీజ్ అయిన ఆంధ్ర తెలంగాణలో రిలీజ్ అయిన కావేరీ మూవీ ఇప్పుడే చూసి బయట రావడం జరిగింది. మన రెయిన్ థియేటర్లో కావేరీ మూవీ చాలా చక్కగా తీశారు డైరెక్టర్ రాజేష్ గారు. ఇందులో నటించిన నటీనటులు మన అల్లాబక్షు గారు, శాబ్ క్రియేషన్స్ అధినేత వారు కావచ్చు, తర్వాత దువ్వూరు ప్రశాంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మన హీరోయిన్ రిషిత గారు, తర్వాత లక్ష్మీప్రియ, ఈ తదితర నటీనటులందరూ చక్కగా పర్ఫామ్ చేశారు. ఇది సొసైటీలో జరుగుతున్న ఒక సంఘటనని ఇతివృత్తంగా తీసుకొని ఈ మూవీ చేయడం జరిగింది. మొన్న ఈ మధ్య కూడా కలకత్తాలో జరిగింది. ఇటువంటి ఇటు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. వీటిని తెర రూపంగా ఎంతో ధైర్యంతో తెర రూపంగా తీసుకురావడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ సినిమా అన్ని విధాలుగా చక్కగా ఉంది, సినిమా సూపర్ హిట్ అయిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎస్ఏబి క్రియేషన్స్ వారి Kaveri movie director Y Rajesh, producer Sheikh Allabaksh గారు ప్రొడ్యూసర్ అండ్ హీరో, డిఓపి నా తమ్ముడు నాగేంద్ర బన్ని. ఇందులో వర్క్ చేసిన 24 క్రాఫ్ట్స్ అందరూ చక్కగా చేశారండి. ఇరు రాష్ట్ర తెలుగు ప్రజలు ఈ యొక్క చిత్రాన్ని మంచి హిట్ టాక్తో అభినందించి మమ్మల్ని మీరు ఆశీర్వదించినందుకు మేము హృదయపూర్వక అందరికీ ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే nellore తరపున గౌరవనీయులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి, 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి, అలాగే ఎన్సీఏ అధ్యక్షులు జనార్దన్ శివలింగ గారి ఆదేశాల మేరకు nellore సినిమా అసోసియేషన్ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ చిత్రాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఈ యొక్క చిత్రాన్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
కావేరీ మూవీ ఇప్పుడే చూశాను. ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ చాలా బాగా వచ్చింది. ముందుగా నిర్మాత గారికి, మా అల్లా బాక్షార్ గారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే nellore ప్రజల్ని నమ్మి ప్రొడ్యూస్ చేయడం చాలా గొప్ప విషయం అది. అందులో నేను చెన్నా బజార్లో కూడా చేస్తున్నాను, ఈ మూవీలో ఒకటి చేయలేదు నేను.
నిర్మాత రాజేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దాంతోపాటు డిఓపి బన్నీ గారికి కూడా చాలా ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ సినిమాని ఇంత దూరం తీసుకొచ్చి రిలీజ్ చేయగలిగారంటే గొప్ప విషయం అది. అందరికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. nellore ఒక సినిమా ప్రపంచమైంది. ఎక్కడో సినిమాలు షూటింగ్ జరుగుతుంటే మనం పోయి నిలబడి తోసుకునే కాకుండా మన బిడ్డలు, మన కళాకారులు ఈరోజు హీరో హీరోయిన్లు అయ్యారు. చాలా సంతోషం. అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. ఈరోజు నేను కీర్తన కావేరీ మూవీ రిలీజ్ అయింది. ఒకే సినిమాలో హీరోయిన్గా మన రిషిత nellore అమ్మాయి నటించడం, దానికి ప్రొడ్యూసర్గా అల్లాబక్ష్ గారు నిజంగా వారు దేవుడికి ప్రతిరూపం. ఈరోజు వాళ్ళు లేకపోతే సినిమా ప్రపంచం లేదు. అందరినీ ప్రోత్సహిస్తూ ఈ సినిమాలో ప్రొడ్యూసర్గా నెక్స్ట్ చెన్నై బజార్లో అనేక సినిమాల్లో కూడా ఆయన ఎంతో సపోర్ట్ చేస్తున్నాడు. దీంట్లో రిషిత చాలా మంచి అమ్మాయి, కృషితో పట్టుదలతో నాకు తెలిసి సినిమా ప్రపంచంలో ఒకే రోజు హీరోయిన్గా ఉన్న రిలీజ్ అవటం రిషిత, దానికి నేను అమ్మాయిని అభినందిస్తున్నాను. అలాగే సినిమా ఈరోజు సక్సెస్ అయిన కారణం ఏంటంటే ప్రజలు చిన్న సినిమాలను ఎప్పుడు ఆదరిస్తున్నారో ఈరోజు అనేక సినిమాలు వస్తున్నాయి. మన తెలుగువారు, తెలుగు అమ్మాయిలు తెలుగువారే నటిస్తున్నారు. అది మొదటిది మనం అనుకుంటున్నాము, తెలుగువారు తెలుగు సినిమా నటించాలని. కాబట్టి nellore సినిమా అసోసియేషన్ ప్రారంభించిన తర్వాత అనేక ఆర్టిస్టులు ఆ అసోసియేషన్ చేరటము, ఏ ప్రొడ్యూసర్ వచ్చినా కూడా సినిమా తీయాలనుకుంటే అన్ని రకాల హీరో హీరోయిన్స్ అందరూ అసోసియేషన్లు ఉండటము, దానికి ఈరోజు ఒక ప్రొడ్యూసర్ ధైర్యంగా వస్తున్నాడు. ఈరోజు నెలలో సినిమా రిలీజు, నెక్స్ట్ మంత్లో బహుర్భూమి, చెన్నై పూజ బజారు, వాటి అంటే నెలకి సుమారు 2-3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. nellore 20 సినిమాలు జరుగుతున్నాయి. మన అమ్మాయిలు స్మైలీ రాజా, లక్ష్మీప్రియ దీన్ని నటించారు. రేణుప్రియ దాంట్లో ఒక సాంగ్ చేశారు. వీళ్ళందరూ కూడా మన nellore అమ్మాయిలే. నిజంగా నేను చాలా గర్వపడుతున్నాను. ఈరోజు nellore సినిమా హబ్గా ఉంది. ఎక్కడ సినిమా షూటింగ్ ఖర్చు అయ్యే ఖర్చు nellore లో ₹1 కోటి సినిమా అంటే 40 lakhs పూర్తి చేసుకోవచ్చు. ఇంకా సినిమాకు వస్తే ఈరోజు ఈ సినిమాల కథ చాలా మహిళలకు అవసరం. ఈరోజు ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు. మానభంగాలు, రేపులని, యాసిడ్లని అనేక అమ్మాయిల మీద జరుగుతూ మనం ఈ మధ్య కూడా డాక్టర్ మీద జరగడం జరిగింది. దీని కథే కావేరి. ఒక అమ్మాయి మహిళ మీద జరిగిన అఘాయిత్యానికి ఆ అమ్మాయి మౌనంగా ఉండలేదు.
తను నష్టపోయాను నేను, నా జీవితం నాశనం అయిపోయేసి వాళ్ళ మీద పగ తీర్చుకోవటమే ఈ సినిమా కథాంశం. అంటే సినిమాలో పగలు తీర్చుకో, నిజ జీవితం తీర్చుకో, దానికి కోర్టులు పోలీసులు ఉంటాయి. కానీ దీంట్లో అమ్మాయి తను పగ తీర్చుకోని చెప్పి వాళ్ళందరినీ కూడా మట్టు పెట్టడమే ఈ సినిమా కథ. ప్రతి మహిళ, ప్రతి కాలేజీలో అమ్మాయి, ప్రతి డాక్టర్ అమ్మాయికి కూడా ఈ కథ చాలా అవసరం. అంటే తనకేదో నష్టం జరిగింది, వెనకబడిపోకూడదు, ధైర్యంతో పోరాడింది, గెలిచింది ఈ కావేరీ హీరోయిన్ రిషిత. ఈ కథ ప్రతి మహిళకు అమ్మాయి అవసరము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మాయిలు ఈ సినిమా చూడాలి. ఈ సినిమా చూసినప్పుడు మీకు ధైర్యాన్ని వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ సినిమాని సక్సెస్ చేయాలని కోరుకుంటూ.